Visakha MLC అభ్యర్థిపై ఏకాభిప్రాయం కోసం ప్రయత్నిస్తున్నారు కూటమి నేతలు. అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో సమావేశమైన ఎమ్మెల్యేలు దీనిపై చర్చలు జరిపారు. ఎమ్మెల్సీ అభ్యర్థి రేసులో నలుగురున్నట్టుగా తెలుస్తోంది. రేపు అల్లూరి విశాఖ జిల్లా నేతలతో సమావేశం కానున్న టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ ఆశావాహుల జాబితాను సిద్ధం చేసి chandrababuకు పంపనున్నారు. రేపు సాయంత్రం కూటమి ఎమ్మెల్సీని అభ్యర్థి ప్రకటించే ఛాన్స్ ఉంది. విశాఖ ఎమ్మెల్సీ అభ్యర్థిపై ఏకాభిప్రాయం కోసం ప్రయత్నిస్తున్నారు కూటమి నేతలు. అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో సమావేశమైన ఎమ్మెల్యేలు దీనిపై చర్చలు జరిపారు. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర.
రోజా, ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసేందుకు కూటమి నాయకత్వం విస్తృతమైన కసరత్తు చేస్తోంది. ఈరోజు అనకాపల్లి ఎంపీ కార్యాలయంలో అనకాపల్లి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో 4 పేర్లు ప్రధానంగా ప్రతిపాదనకు వచ్చాయి. 4 పేర్లలో ఒకటి మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ, గండి బాబ్జీతో పాటు మరో 2 పేర్లను ప్రతిపాదించారు. అందులో ఒకటి భారతీయ జనతా పార్టీ నుంచి వచ్చింది. ఈ 4 పేర్లను కూడా తెలుగుదేశం అధినాయకత్వానికి పంపించారు. రేపు మరొకసారి విశాఖపట్నంలో ఒక సమావేశం జరగబోతోంది. ఈ సమావేశంలో అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన నాయకత్వం కూడా భేటీ కాబోతోంది. ఈ సమావేశం తర్వాత ఈ రోజు తీసుకున్న 4 పేర్లు, రేపు వచ్చే మరికొన్ని పేర్లు ఎవరైతే ఆశావాహులు ఉంటారో వారందరికీ సంబంధించిన ఒక జాబితాను chandrababuకు పంపిస్తారు. chandrababu రేపు సాయంత్రంలోగా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల 6 నుంచి కూడా నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఈ లోపుగానే ఒక అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయటం, అంటే సమయం కూడా తక్కువ ఉంటుంది కనుక ముందుగానే అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి పెట్టుకోవడం అనేది చాలా కీలకంగా భావిస్తున్నారు. ఈ రోజు జరిగిన సమావేశం తర్వాత ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేలు పేలా గోవింద సత్యనారాయణ, గండి బాబ్జీలో ఎవరో ఒకరి పేరు ఖరారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని మనకు వస్తున్న సమాచారం. ఓవరాల్గా ఈ మీటింగ్ అయితే మాత్రం దాదాపు 4-5 గంటల పైన జరిగింది. ఆ సమావేశంలో అనేక అంశాలు వచ్చినాయి. ఇప్పుడున్న బలం ఎంతవరకు ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 2 అడ్వాంటేజ్లు ఉంటాయి. ఒకటి బలమైన అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ఉన్నారు. మరోవైపు 600 పైచిలుకు ఓట్లతో బలమైన ఓట్ బ్యాంక్తో కూడా పార్టీ సన్నద్ధమై ఉన్నది కాబట్టి ఎలా ఎదుర్కోవాలనే దాని మీద కూడా విస్తృతమైన చర్చ జరిగింది. రేపు అభ్యర్థులను ఖరారు చేయడంతో పాటు ఎన్నికల్లో విజయానికి అవసరమైన ఓటింగ్ను ఎలా సాధించాలనే దాని మీద కూడా నాయకత్వం మరోసారి చర్చించబోతోంది. రేపు అన్నింటి మీద కూడా కూలంకషంగా చర్చ జరిగిన తర్వాత అధినాయకత్వానికి ఒక ప్రపోజల్ పంపిస్తారు. ఆ ప్రపోజల్స్ ఆధారంగానే ఒక పేరు ఖరారు చేసి రేపు సాయంత్రానికి ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా కూటమి వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఏదేమైనా రేపు సాయంత్రం లేదా ఎల్లుండి ఉదయం లోపు అభ్యర్థిత్వం ఖరారు అయ్యే అవకాశం కనిపిస్తోంది. రోజా.
Right, thank you Ravichandra.